ఇవాళ వానే వచ్చే ఈతకెందుకు వచ్చిర్రు?
మేము కొడుతున్నట్టు మీరు తీసేది.
అమ్మాయి తండ్రి ఏమో గుంటూరు వాళ్ళు, నరసరావుపేట. అయితే వాళ్ళిద్దరు భార్య భర్తలు ఇద్దరు సాఫ్ట్వేర్.
వరకు వీళ్ళు పైన ఊకూరుకా వాళ్ళు అట్నే డైరెక్ట్ లోపల పోయిరాట.
ఈరోజు ఉదయం 10:30 గంటల ప్రాంతంలో బొప్పార గ్రామ శివారులోనే ఈ పాడుబడ్డ గ్రానైట్ క్వారీలో వాటర్లో మునిగి ముగ్గురు చనిపోయారని గ్రామస్తుల ద్వారా మాకు సమాచారం వచ్చింది. మేము హుటాహుటిన సంఘటన స్థలం వెళ్ళి చూడగా అక్కడ తిప్పారెడ్డి శ్రీపాల్ రెడ్డి వయసు 42 సంవత్సరాలు ఉంటుంది. ఇతని జూపేట గ్రామం, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా. ఇతను ప్రస్తుతం ఖమ్మంలో ఉంటూ బిల్డర్ గా పనిచేస్తున్నాడు. వీళ్ళ అత్తగారు ఊరు వచ్చేసి బొప్పారం. నిన్న ఇతను మరియు ఇతని ఫ్రెండ్ అయిన రాజు, చామల రాజు అని ఆంధ్ర ప్రాంతం నరసరావుపేట టౌన్ చెందిన వ్యక్తి, వీళ్ళందరూ కలిసి నమ్మికల్లో ఒక బర్త్డే ఫంక్షన్కి వచ్చినారు. ఆ తదనంతరం రాత్రి శ్రీపాల్ రెడ్డి వాళ్ళ అత్తగారు ఊరైన ఉపేందర్ రెడ్డి గారి ఇంట్లో బొప్పారంలో నైట్ అక్కడే ఉండి మార్నింగ్ వాళ్ళ పొలాలు మరియు ఆ ఊర్లో ఉన్న ఆ చెక్ డ్యామ్ చూద్దామని బయలుదేరినారు. అంతకుముందుకు ఈ శ్రీపాల్ రెడ్డి కొడుకైన చేతన్ రెడ్డి ఆ గ్రామంలో గల క్వారీలో ఆ సెలవులకు వచ్చినప్పుడు ఆ ఈత కొట్టడం సరదాగా వచ్చేవాడు.
అదే క్రమంలో ఈరోజు కూడా ఈ రాజు కూతురులు ఇద్దరిని వీళ్ళందరూ కలిసి సుమారు ఆరుగురు వాళ్ళ ఇన్నోవా వాహనంలో ఈత కొడదామని క్వారీ దగ్గరికి వచ్చారు. వచ్చిన క్రమంలో మొదటగా చేతన్ దిగి ఈత కొట్టి వాళ్ళు చూపించిండు. తర్వాతకి సరదాగా ఈ రాజు కూతురైన చామల ఉషాంక అమ్మాయి 8th class చదువుతుంది హైదరాబాద్లో, 12 ఇయర్స్ ఉంటాయి. ఆ అమ్మాయికి ఈత రాకపోవడం వల్ల దిగి లో గుంతలో పడిపోవడం వల్ల మునిగిపోతుంటే కాపాడదామని వాళ్ళ నాన్న రాజు ప్రయత్నం చేయబోగా అతను కూడా మునిగిపోయినాడు. అతను కూడా ఈత రాదు. వీరిద్దరిని కాపాడబోయే క్రమంలో శ్రీపాల్ రెడ్డి కూడా పోయేసరికి అతను కూడా ఈత రాకపోవడం వల్ల ముగ్గురు అక్కడనే మునిగిపోయి అక్కడికక్కడనే చనిపోవడం జరిగింది. వెంటనే మేము గ్రామస్తుల ద్వారా వాటి యొక్క శవాలను వెలికి తీసి పోస్ట్మార్టం నిమిత్తం సూర్యాపేట ఏరియా హాస్పిటల్కు తరలించడం జరిగింది. పోస్ట్మార్టం చేయించి దర్యాప్తు చేస్తాం.
ఇద్దరికి వాళ్ళు ఈత కొడుతుంటే దారి ఒక అమ్మాయికి రాదు, చచ్చిపోయిన అమ్మాయికి రాదు. ఆ స్లిప్ ఆమెకి కిందికి వెళ్ళిపోగానే వాళ్ళ తండ్రి పట్టుకున్నట. తండ్రి వెళ్ళిపోగానే ఎమ్మటే మా అల్లుడు ఈయన తండ్రి పట్టుకున్నట. ఈ కథ ముగ్గురు ఒకరికి ఒకటి వెళ్ళిపోయారు. ఒకటికి
మీకు చెప్పారా పోతేప్పుడు మరి ఇట్లా క్వారీ పోతున్నామని?
చెప్పలేదట, చెప్తే పునియపు చెప్తే
పోయి చెప్తే మాకు ఇంత కర్మ రానే రాపు.
ఉమ్.
పునియపు.
కొత్తగా ఉంటుందమ్మా.
ఫస్ట్ ఆ ఏటికెళ్ళి పోయి చూసేస్తున్నారు. ఏట్ల నీళ్ళు ఉంటారు లేవంటే పిల్లల్ని తీసుకుపోయి అసలు ఆ బిడిచి గిడిచి అట్లా ఇట్లా చూసేస్తాం పోయి ఏటికెళ్ళి పోయిర్రు. ఏటికెళ్ళి పోయి తిరిగి మళ్ళీ ఇటు ఊళ్ళోకి వస్తున్నారు.
ఇలా సెలవు లేకపోతే ఎటు పోదురు, సెలవు చేయబట్టి అలా అయిపోయారు.
ఇటు వచ్చేటప్పుడు నేను బావి మా తోట ముందర నుంచి ఇట్లా రోడ్డు ఉంటుంది, వాళ్ళు వస్తున్నారు ఇంటికి పోతానని చెప్పి నేను కూడా తోట పోయినా చూసుకుని ఎమ్మటే బండి వేసుకుని వస్తూనే ఉన్నా, ఎమ్మటే ఫోన్ చేస్తూనే ఎవరు.
మరి మీకు ఎట్లా తెలిసింది ఇట్లా వాళ్ళు లోపలికి పోయారు అనేది వాళ్ళు?
పెళ్ళైన అమ్మాయి పక్కన కూర్చుంది పాపం.
ఉమ్.
వీళ్ళిద్దరు పోతుంటే మా అల్లుడిని పోయి ఆమె పట్టుకుందట.
ఉమ్.
ముగ్గురు వెళ్ళిపోతూనే ఉన్నారట. ఈమెను కూడా కొంచెం తీసుకుపోయి ఎమ్మటే వదిలిపెట్టిందట. ఇక ఆడ ఉండి ఫోన్ చేసి ముత్తుకొని ఇక రాజా అని చెప్పంటే ఇక అందరం ఆడ క్వారీ అని ఒకటి మన ఎన్ని రాసి క్వారీ
చెరువేనా అది? దాంట్లో గౌజుల గుంటలాగా ఉందేమో
గుంటలాగా ఉంది. ఈ నుంచి కొంచెం దూరం మామూలు లోతుంది. ఆడికి పోయి ఒకేసారి ఒక 2 గంటలు 3 గంటలు అవుతుంది.
ఎన్ని ఏళ్ళు అవుతుంది సార్ ఆ క్వారీ తోవి?
బాగానే ఉంది, 10-15 దాకా అయింది.
అక్కడ లోకల్ కాబట్టి తెలిసి ఉంటుంది.
తెలిసి ఉంటుంది మాకు. అసలు ఈత రాదని ఆయన ఎంతో జాగ్రత్త, ఆయన నాకు ఈత రాదు, నా కొడుకు ఈత నేర్పాలని చెప్పి అసలు అతను పట్టుదలతో ఇద్దరు పిల్లల్ని నేను నేర్పిన. రోజు ఫోన్ చేసి మామయ్య జాగ్రత్త పిల్లలు అంటే నీకెందుకు బాధ, నువ్వు బాబు నేను చూసుకుంటా అని చెప్పి అంత కష్టపడి ఎండలో కూడా, ఎండ మనం ఈ 2 గంటల ఎండలో కూడా పోయి వాళ్ళని ఈత నేర్పిన, అంత మంచిగా నేర్పుకున్నారు. కానీ ఇప్పుడు ఇంకో అతను రాజు వాళ్ళ పాప రాదు.
దేనికోసం వచ్చారు సార్ ఇక్కడికి వాళ్ళు?
వాళ్ళు నిన్న ఫంక్షన్ అయితే వచ్చారు. వాళ్ళు ఇక్కడ ధనుమశం కూడా ఫంక్షన్ అయితే వచ్చారు. వచ్చి ఆ నుంచి ఇక మళ్ళీ ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి నిన్న సాయంత్రం 6 గంటలుగా అయింది. అయ్యేసరికి ఇంకా ఈ నైట్ ఉండి వెళ్ళిపోదామని చెప్పారట. మా ఈఎం కూడా చెప్పారట, మేము వస్తున్నాం ఆడికి వస్తున్నాం అంటే టిఫిన్ చేసారట. టిఫిన్ చేసి వీళ్ళని తీసుకొని పోయినారు ఆడికి. వీళ్ళని తీసుకొని అట్లా ఏటికాలకు పోయి అట్లా తిప్పుకొస్తాను. ఫస్ట్ అన్నాడు మామయ్య మరి ఏటికలు పోయిస్తామంటే పోయి నీళ్ళు అన్నాడు.
ఏం పని చేస్తాడు?
ఆయన మామూలుగా బిల్డర్ పని చేస్తాడు, ఇల్లు కట్టించమ్ముడు చేస్తాడు.
నిన్న నెమ్మికల్లో మా బంధువులు ఫంక్షన్ ఉంటే వచ్చారు. నేను కూడా వెళ్ళా అక్కడికి. మళ్ళీ రారా రిటర్న్ అంటే ఈవినింగ్ వాళ్ళ అత్తగారు ఊరు పోయి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఇద్దరు కలిసిపోయారు. వస్తా అన్నాడు. మళ్ళీ మార్నింగ్ కూడా ఫోన్ చేస్తే లంచ్ చేసి వస్తలే అన్నాడు. ఈ లోపల నాకు ఫోన్ చేశారు వేరే వాళ్ళు, లేదో బొప్పారంలో జరిగింది పిల్లలు ఏదో అన్నారు. అరే పిల్లలు అంటే మా వాళ్ళు కూడా పోయారు అని నేను వాడిని ఫోన్ చేశాను, మా వాడి నెంబర్ చేస్తే అప్పుడు కృష్ణారెడ్డి గారు ఎత్తి బావ ఇట్లా మీ కూడా కొద్దిగా సీరియస్ ఉంది అన్నాడు. ఎమ్మటే వచ్చేవరకు ఏముంది, అంత అయిపోయింది, అంతేమి లేదు.
అంటే ఎట్లా దేనితో ఎక్కడికి పోయారు?
ఈతకు ఏదో పోయారట అక్కడ, అది అంటే చూశానులే క్వారీ దగ్గర, అందుకెళ్ళి తీసి అక్కడ బండ పెట్టారు, అయిపోయింది.
వీళ్ళంతా అంటే వీళ్ళ ఫ్రెండ్స్?
మా కోడలు క్లాస్మేట్ చచ్చిపోయినాను భార్య, ఆ అబ్బాయి అంటే ఫ్రెండే, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్, హైదరాబాద్ ఉంటారు వాళ్ళు.
ఏం చేస్తారు అబ్బాయి? ఏం చేస్తారు?
ఆయన సాఫ్ట్వేర్ వాళ్ళు.
మీ శ్రీపాల్ రెడ్డి ఏం చేస్తారు?
ఆయన ఖమ్మంలో బిల్డర్ చేస్తాడు ఇప్పుడు ప్రెసెంట్, అంతకుముందు లెక్చరర్ చేసి.
ఇట్లా ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుంది, నా కొడుకే పోయినాక నేను ఏం చెప్పుకొని.
ఎంతమంది మీకు?
ఒక్కడే బిడ్డ.